నువ్వు క్రాస్ చేస్తే నీకు మంచి గిఫ్ట్ ఇస్తా అని. 87 వచ్చినాయి సార్ నాకు అప్పుడు తెలుగులో. సో 2004లో 546 అప్పుడు నాది మండల్ టాప్ ఉండింది. సో మన నెక్స్ట్ జూనియర్స్ కూడా దాన్ని అంటే 545లో ఆగిపోయారు. సో ఇంకా మా ఇంగ్లీష్ మనోహర్ సార్. సో చాలా అంటే చాలా అసలు ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంటే భయం ఉండింది బేసికల్గా మాకు. సార్ మధ్యలో వెళ్ళి మళ్ళీ వచ్చారు, కొన్ని డేస్ వేరే వెళ్ళారనమాట. మాకు లాంగ్వేజ్ గ్యాప్ ఉండింది కొంచెం, కంప్లీట్ తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ కాబట్టి మాకు అసలు లాంగ్వేజ్ గ్యాప్ ఉండింది. సో నేను ఆల్ఫోర్స్ లాంటి ఒక టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూషన్లో ఫ్లూయెన్సీతో ఐఐటి ఫ్యాకల్టీగా చేశాను అని అంటే that is because of English fluency. అసలు ఎవరు కూడా నాది బేసికల్లీ తెలుగు మీడియం అని అనుకోనే అనుకోరు. ఎన్నిసార్లు చెప్పినా, అంటే నాకు నేను చెప్పుకోవడం అని కాదు, నేను చదివింది డిగ్రీ నుంచి మాత్రమే ఇంగ్లీష్ మీడియం, అంతవరకు మొత్తం కూడా మా తెలుగు మీడియంలోనే చదివాను. కానీ ఆ గ్రామర్ బేసిక్స్ ఏదైతే ఉన్నాయో మా మనోహర్ సార్ చెప్పింది ఇట్లా ఫిక్స్ అయ్యి ఉంటుంది అనమాట. Tenses, simple past, simple present, ప్రతి ఒక్కటి కూడా ఆ బేస్తోనే మేము ఎంతటి ఇంటర్వ్యూస్ని ఫేస్ చేసుకోవడం కానీ లేకపోతే ఎక్కడికి వెళ్ళినా ఆ ఫ్లూయెన్సీ అనేది కంటిన్యూ అవుతూ ఉంది. సో ఇంకా మా రాజిరెడ్డి సార్, మ్యాథ్స్ అంటే మ్యాథ్స్ రాజిరెడ్డి సార్ అంతే, మ్యాథ్స్ అంటే మ్యాథ్స్ రాజిరెడ్డి సార్ అంతే. ట్రిగనామెట్రీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి ఒక్కటి అసలు ఇక్కడ అక్కడ అని ఏం లేదు, ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. మ్యాథ్స్ అంటే పెన్ను పేపర్ పట్టండి, మ్యాథ్స్ మీకు రాదు. నేను ఇప్పటికీ నా బాబుకి కూడా అదే చెప్తాను, మ్యాథ్స్ అంటే చూసుకుంటూ చదివేది కాదు, పెన్ పేపర్ తీసుకో, ప్రాక్టీస్ చేయి, మ్యాథ్స్ని ప్రాక్టీస్ చేస్తే వస్తుంది అని చెప్పి ప్రాక్టీస్ చేయించి అప్పుడు సార్ ప్రోద్బలంతోనే 99 వచ్చాయి 10thలో. So thank you so much sir. కానీ నేను మ్యాథ్స్ వైపు అడుగులు వేయలేకపోయినా దానికి ఇన్ఫ్లుయెన్స్ మళ్ళీ మా సురేందర్ సార్. సురేందర్ సార్ వాళ్ళ పాప నేను same class sir, same batch, Himaja and నేను. సో ఇంకా నా పైన సార్కి స్పెషల్ ఎఫెక్షన్ ఉండింది. Not only నేను, మా బ్యాచ్ వాళ్ళందరికీ సార్ అంటే స్పెషల్ ఎఫెక్షన్. వాళ్ళ పాప మేము సేమ్ బ్యాచ్ కాబట్టి తను డాన్ బాస్కోలో 10th చదివింది. సో అక్కడ ఉన్న మెటీరియల్ కావచ్చు, ఆ టెస్ట్ సిరీసెస్ కావచ్చు, మా అందరికీ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, అసలు ఇలా ప్రాక్టీస్ చేయాలి, ఇట్లా ఉంటుంది అని చెప్పేసి. సో దాంతో అసలు సైన్స్ అంటే అందరికీ ఏం కాదు మేము చేయగలుగుతాం అనేటువంటి కాన్ఫిడెన్స్ వచ్చింది. సైన్స్ అంటే ఇంకా ఫుల్ ఆ ఇన్ఫ్లుయెన్స్తోనే బైపీసీ రూట్లో కూడా చాలామంది వెళ్ళిన ఫ్రెండ్స్ ఉన్నారు. సో ఇంకా ఫిజికల్ కెమిస్ట్రీ, ఫిజికల్ సైన్స్ మా Brahmanandam sir and Surender sir. ఇంకొకటి కూడా మాకు ఇంగ్లీష్ కూడా చెప్పారు సార్. యాక్చువల్గా బయాలజీ, కానీ మాకు సబ్జెక్ట్ అప్పుడు స్కార్సిటీ ఉండడం వల్ల మనోహర్ సార్ కొన్ని రోజులు రాకపోతే ఇంగ్లీష్ కూడా చెప్పారు. సో తనది కానీ సబ్జెక్ట్ అయినా కానీ మాకు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. ఇంకా physical science Brahmananda sir, sir hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen అని అంటే మీరే గుర్తొస్తారు. సో 100% నా ఎంఎస్సి కెమిస్ట్రీ అయిందనంటే మీరే సార్.
So thank you so much. అసలు కెమిస్ట్రీ అంటే ఏందో కూడా తెలీదు, ఫిజికల్ సైన్స్ అనేది ఒక సబ్జెక్ట్ అని మాత్రమే తెలుసుకున్న టైంలో సో కంటిన్యూగా అసలు కెమిస్ట్రీ మీద ఇంట్రెస్ట్ కలిగించి సార్ వచ్చి బోర్డు మీద లైట్ అంటే తెలుగు మీడియం కదా కాంతి రాసేవాళ్ళు, కాంతి అని చెప్పి ఇంకా చెప్పేవాళ్ళు. ఎక్కడికో వెళ్ళిపోయేవాళ్ళం, బెల్ అయిపోయేది విషయం కూడా సొయ్యుండకపోయేది, అంత బాగా చెప్పేవాళ్ళు. So thank you so much sir. And Vaddepalli Mallesham sir, వీళ్ళందరూ నానానికి ఒక ఎత్తు అయితే వడ్డపల్లి మల్లేశం సార్ ఇంకొక వైపు. ఎందుకంటే ఇది నా పర్సనల్ లైఫ్ గురించి చెప్తున్నాను. సార్ రచయిత, అదందరికీ మీకు తెలుసు కదా. నాలోని ఇంకో యాంగిల్ని బయటకు తీసింది అంటే వడ్డపల్లి మల్లేశం సార్. సో నేను పోయట్రీ రాస్తున్నాను, అది 6th క్లాస్లో స్టార్ట్ అయింది sir, because of sir. First ఏదో దేశాభివృద్ధి అని చిన్నగా 4 లైన్స్ రాసి సార్కి చూపించాను. అప్పటికే సార్ చాలా పెద్ద రైటర్. సార్ అది చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇంకా ఎంకరేజ్ చేశారు. When I was in 9th standard అయితే అప్పుడు బాగా కరువు వచ్చింది. కరువు మీద ఒక కవితా సంకలనం తీస్తున్నాము, నీకు తెలిసిన మాటలు రాయరా అని చెప్పాడు. కరువా జనజీవనాలకు బరువా, మాడిపోతున్నవో చెరువా, ఎండిపోతున్నవో తరువా అని చెప్పేసి ఏదో రాశాను. సార్ బాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి దాన్ని బుక్లో పబ్లిష్ చేయించారు. కలం స్నేహం అని అప్పుడు బుక్లో వచ్చే, పేపర్లో వచ్చేది. అక్కడికి స్వర్ణలత వచ్చిందా? స్వర్ణలత అంటే మా ఇద్దరివి రెగ్యులర్గా పోస్ట్ కార్డ్ పైన లెటర్స్ పంపేవాళ్ళం సార్ ఎంకరేజ్మెంట్తో. సో అట్లా అయ్యేసరికి అలా చిన్నగా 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 కవితలు రాయడం స్టార్ట్ చేసిన నేను ఇప్పుడు కరీంనగర్ డిస్టిక్లో పోరెడ్డి సౌజన్య రెడ్డి అని అంటే ఓకే she is a writer అనేటువంటి గుర్తింపు వచ్చింది. నాలుగైదు చాలా బుక్స్లో పోయట్రీ పబ్లిష్ అయినాయి, కవితా సంకలనం రిలీజ్ కావడానికి కూడా సిద్ధంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా నేను ఎక్కువ మంది అంటే నాకు ఎక్కువ మంది తెలియకపోవచ్చు, కానీ నేను చాలామంది గుర్తుపడతారు. అరే very recent incident is recent MP ఎలక్షన్స్లో ఎలక్షన్ పోలింగ్ సెంటర్కి ఆల్మోస్ట్ టీచర్స్ వస్తారు కదా, ఒక టీచర్ వచ్చారు. నేను ఓటు వేయడానికని మామూలుగా లోపలికి వెళ్ళాను. వెళ్ళగానే మీరు పోరెడ్డి సౌజన్యారెడ్డి కదా రైటర్, వడ్డేపల్లి మల్లేశం సార్ స్టూడెంట్ కదా అని చెప్పారు. వెరీ హ్యాపీ సార్, తనది ఎక్కడో చొప్పదండి హుజురాబాద్ ఏదో చెప్పారు సార్. సో అంటే మాకు మా లోపల ఉన్న ఇంటర్నల్ టాలెంట్స్ కూడా లాగారు సార్ ప్రతి ఒక్కరు, not only Mallesham sir, ప్రతి ఒక్క టీచర్ కూడా అరే నీకు ఇది కాదురా, నువ్వు ఇది చెయ్యి, నువ్వు ఇలా చేస్తే ఇట్లా సెట్ అవుతావు. ఇక్కడ అందరూ కూడా ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు, టీచింగ్ ప్రొఫెషన్ వాళ్ళు ఉన్నారు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, ఓన్ కంపెనీస్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కరు ఎక్కడ వర్క్ చేసినా కానీ దానికి రీజన్ అంటే వీళ్ళు ఇచ్చిన మోటివేషనే. లైఫ్ స్కిల్స్ అనేవి మాత్రం నేర్పించారు. అండ్ ఇంకా మా సత్యనారాయణ రెడ్డి సార్కి అయితే సార్ నన్ను గుర్తుకుంచుకున్నారో లేదో కానీ thank you so much sir. ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే సార్ మాతో చాలా తక్కువ 1.5 ఇయర్ ఉన్నారు అంతే సార్. మేము 9th క్లాస్లో ఉన్నప్పుడు వచ్చారు. అంతకుముందు ప్రతాప్ రెడ్డి సార్కి సార్ ఇక్కడే రిటైర్మెంట్ తీసుకున్నారు ఈ స్కూల్లోనే. Then after మీరు వచ్చారు.
వచ్చి రాగానే గుర్తుపెట్టేశారు ఏ ఏ క్లాస్లో ఎట్లా ఉండాలి అని. సార్ టార్గెట్ ఒకటే, ఈసారి నవాబ్పేట్ స్కూల్ పేపర్కి రావాలి అని చెప్పి ప్రతి సార్స్ని అప్పుడు ఎట్లా చెప్పారో ఏమో తెలీదు, ప్రతి సార్కి కూడా ఎంకరేజ్మెంట్ చేసి మా లోపల ఉన్న టాలెంట్ అందరినీ బయటకు తీసి సబ్జెక్ట్ వైజ్గా కూడా అసలు పేపర్లో చూస్తే స్టన్ అయిపోయారు. ఎప్పుడూ కూడా మనకి కాంపిటీషన్ రేకొండ స్కూల్ ఉండింది అండ్ చిగురు మామిడిలో ఒక ప్రైవేట్ స్కూల్ ఉండేది. ఆ రెండు స్కూల్స్ కాకుండా ఈ 546 మార్క్స్ ఎక్కడుండే, not only నాకు, చాలామందికి 500 ఎబో వచ్చాయి. ఆ మార్క్స్ చూసి వెతుక్కొని వెతుక్కొని వచ్చారనమాట నా ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళు కానీ అట్లా. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకొక ఈ విషయంలో స్పెషల్ thank you sir మా సత్యనారాయణ రెడ్డి సార్కి. అప్పట్లో 2003-4లో లేడీ టీచర్స్ అనేది చాలా తక్కువ ఉండేవాళ్ళు. మాకు ఏ ప్రాబ్లం వచ్చినా కొంచెం షేర్ చేసుకోవడం జెంట్స్ స్టాఫ్తో అని అంటే మేము అలా ఏం ఫీల్ కాలేదు, కానీ ఇబ్బందిగా ఫీల్ అవుతామేమో అని అసలు మాకు ఆ లోటు కూడా తెలియకుండా మా వసంత మేడం ఇక్కడ లేరు, ఇక మా మనీలా మేడం, <laughs> మనీలా మేడం గారు అయితే సోషల్ సార్ మేడం ఇద్దరు మాకు సోషల్ టీచ్ చేసేవారు. ఆ జియోగ్రఫీ అయితే నాకు ఇట్లా గుర్తుండిపోయింది. జియోగ్రఫీ సార్ హిస్టరీ చెప్పేవాళ్ళు, మేడం అయితే జియోగ్రఫీ చెప్పేవారు. అక్షాంశాలు రేఖాంశాలు ముద్దుగా పటాలు గీసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్ళిపోయేవాళ్ళు. ఆ చేతికి ఎప్పుడు చేతి నిండా గోరింటాకు పెట్టుకొని మేడం వస్తే అబ్బా ఫ్యూచర్లో మేము కూడా మనీలా మేడం లాగా ఉండాలి అని చెప్పేసి అనుకునే అంత మంచిగా చెప్పేవాళ్ళు అనమాట. So special thank you madam. సోషల్లో కూడా ప్రతి ఒక్కరికి మంచి సబ్జెక్ట్ ఇచ్చారు. ఇప్పటికీ కూడా మాకు బేసిక్స్ ఎక్కువ ఉంటాయి సార్. ఇప్పుడు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి వెళ్ళినా స్కూల్ బేసిక్స్ అనేవి ఇంపార్టెంట్. తెలుగు టు సోషల్ వర్క్ ఏ సబ్జెక్ట్లో ఏం అడిగినా మేము ఇప్పుడు చెప్పగలుగుతాం. Why because ఇప్పుడు మా ఫ్రెండ్స్ కానీ వేరే వేరే వాళ్ళు అంటారు, ఈ స్కూల్ ఫ్రెండ్స్ కాకుండా మిగతా వాళ్ళు అంటారు మీకు స్కూల్ బేసిక్స్ బాగున్నాయి అని అంటారు. అంత స్టాండర్డ్ బేస్ అనేది మాకు క్రియేట్ చేశారు. సో మా